మోషేతో అంటున్నాడు ఫరో, ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించమాకన్నాడు. పిచ్చోడా, నీ ముఖం నా ముఖం నీకు చూపించడం కాదు, ఇక ఎన్నడూ నీ ముఖం నాకు కనపడదు. హల్లెలూయా. ఆ ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు ఇశ్రాయేల్ అందరూ భయపడితే అప్పుడు దేవుడు ఒక మాట మాట్లాడతాడు, యుద్ధము యెహోవాదే, నీవు చూసిన శత్రువులు ఐగుప్తులకి ఎన్నటికీ నీకు కనబడరు. ఈరోజు నిన్ను శోధిస్తున్న శత్రువులు, ఈరోజు నిన్ను ఇబ్బంది పెడుతున్న శ్రమలు, నువ్వు భయపడకుండా భక్తి చేసుకుంటూ పోతే నిన్ను భయపెట్టిన వాళ్ళు, నిన్ను బాధ పెట్టిన వాళ్ళు, నిన్ను రకరకాలుగా ఇబ్బంది పెడుతున్న వాళ్ళు జీవితంలో చరిత్రలో నీకు కనపడరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది నిజం ప్రియులారా, నా జీవితంలో నేను అనుభవించుకుంటూ వస్తున్నాను. నా జీవితంలో నన్ను బాధ పెట్టినప్పుడు నేను ఒకటే అంటాను, దేవుణ్ణి అడుగుతాను, నీకు ఎప్పుడు నాకు కనపడకూడదు అని అంటాను. నాకు ఇక వాళ్ళు కనపడకూడదు. ఇందరికి మాత్రం ఎప్పుడో చదువుకున్నప్పుడు నేను అనుకునేవాడిని, one by one by step by step by step by step by ఎన్నో ఇలాంటి నేను చూసుకుంటూ వచ్చాను. బాధ పెట్టినప్పుడు ప్రార్థన చేస్తాను, దేవానికి స్తోత్రం, ఈ వ్యక్తి కరెక్ట్ పర్సన్ కాదు, ఇక నేను ఆ వ్యక్తికి ఎప్పుడు కనబడకూడదు, ఆ వ్యక్తి నాకు ఎదురవ్వకూడదు, ఇక ఆ పర్సన్ నాకు ఇక ఎప్పుడు కనబడకూడదు అంతే. మోషే అంటున్నాడు, నేను నీకు కనపడడం కాదు ఫరో, నువ్వే నాకు కనపడకుండా దేవుడు చేస్తాడు నిన్ను. ఫరో దేన్ని చూసి విర్రవీగుతున్నాడు? డబ్బును చూసి, బలాన్ని చూసి.